మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో ఉన్న ఇద్దరు మాజీ ఐఏఎస్లకు ఇరవయవ తేదీ వరకు రిమాండ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వ సలహాదారుగా ఉన్న ధనుంజయ రెడ్డి గారు IAS మరియు జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసిన మరో IAS కృష్ణమోహన్ రెడ్డి గారిని మద్యం కుంభకోణంలో నియమ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన సిట్ అధికారులు ఇద్దరు మాజీ ఐఏఎస్లను విచారించి కోర్టుకు హాజరుపరచగా విజయవాడ కోర్టు న్యాయమూర్తి ఈ నెల ఇరవైవ తేదీ వరకు రిమాండ్లో ఉండవలసిందిగా ఆదేశించింది. ఈ దీని ప్రకారం పోలీసులు విజయవాడ జైలుకు తరలించారు. ఇప్పటికే మద్యం కుంభకోణంలో కసిరెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచిన సంగతి తెలిసిందే. ఒకరి వెంట ఒకరు ఒకరి వెంట ఒకరు వైసీపీ వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన ఎమ్మెల్యేలు, అధికారులు జైలుకు జైలుకు తరలి వెళ్తున్న సందర్భంగా త్వరలో ఇంకా అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, అధికారులు వరుసగా జైలుకు వెళ్తున్నారు. ఇంకా వరుస క్రమం ఉన్నట్టు తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లల మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.